నీల వెంకటేశన్న గారికి మరియు నా తోటి బీఈడి నిరుద్యోగ విద్యార్థులందరికీ అందరి తరపున ఈరోజు మీ ఇక్కడ సమావేశం కారణం ఏంటంటే, ప్రతి డిఎస్సి నోటిఫికేషన్లో సెవెంటీ పర్సెంట్ ఎస్జిటి వారికి ప్రమోషన్స్ ద్వారా ఇస్తున్నారు. థర్టీ పర్సెంట్ మాత్రమే బీఈడి చేసిన వారికి స్కూల్ అసిస్టెంట్గా అవకాశం ఇస్తున్నారు. డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా థర్టీ పర్సెంట్, సెవెంటీ పర్సెంట్ ఏమో ప్రమోషన్స్ ఇస్తున్నారు. ఉద్యోగం ఉన్న ఎస్జిటి ఉద్యోగస్తులకే మళ్ళీ మరొక ఉద్యోగం చేసుకోరా బాబు అని ప్రమోషన్ ఇస్తున్నారు. దాని ద్వారా దాదాపు ఈ తెలంగాణ రాష్ట్రంలో నాలుగు నుంచి ఐదు లక్షల మంది ఉన్న బీఈడి నిరుద్యోగ విద్యార్థులు ఈరోజు రోడ్డున పడే పరిస్థితికి వచ్చింది. అదేవిధంగా నిర్వీర్యమైపోతున్న స్కూళ్ళు ఎందుకు నిర్వీర్యమైపోతున్నాయి మీకు తెలుసా? ఎస్జిటి టీచర్కి స్కూల్ అసిస్టెంట్గా ప్రమోషన్ ఇస్తే అతని దగ్గర వర్త్ఫుల్ ఉండదు. ఒక మ్యాథ్స్ చెప్పలేడు, సైన్స్ చెప్పలేడు, సోషల్ చెప్పలేడు. అందుకోసమనే ఈరోజు గవర్నమెంట్ స్కూళ్ళకు తాళాలేసి కార్పొరేట్ స్కూల్లో జాయిన్ అవుతున్నారు. అది ఎక్కడున్నది లోపం? మన గవర్నమెంట్లో ఉన్నది లోపం. మేము నిరుద్యోగుల ప్రభుత్వం అని చెప్పుకునే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్కు మేము విన్నవించుకుంటున్నాం ఏంటంటే, నిరుద్యోగుల తరపున ఒక్కసారి ఆలోచించండి. మా తరపున ఆలోచించి ఎప్పుడో నైన్టీన్ నైన్టీ ఎయిట్లో తెచ్చిన జీవోను సవరించి డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేది వంద శాతం బీఈడి చేసిన వారికి స్కూల్ అసిస్టెంట్ ఇవ్వండి, వారికి ఎస్జిటి వారికి ప్రైమరీ స్కూల్లో హెడ్ మా హెచ్ఎం వారికి ఇచ్చుకోండి, మాకు సంబంధం లేదు. ఇతర రాష్ట్రాల్లో ఏ విధంగా అయితే ఉన్నదో, ఇతర రాష్ట్రాల్లో ఏ విధంగా ఉన్నదే అది అందరికీ తెలుసు. ఇతర రాష్ట్రాల్లో ఎస్జిటి వారికి సాలరీస్ ఇంక్రీజ్మెంట్ ఇస్తారు, ఆ స్కూల్లో హెచ్ఎంకి ఇస్తారు తప్పించి స్కూల్ అసిస్టెంట్గా ప్రమోషన్స్ ఇవ్వరు. అది మన ఒక తెలంగాణ రాష్ట్రంలోనే ఉన్నది. At the same time J L post కొట్టాలన్నా, గురుకుల కొట్టాలన్నా, గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో కొట్టాలన్నా స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ప్రమోషన్స్ లేదు. ఆ స్కూల్ అసిస్టెంట్ చేస్తే మహా అంటే హెడ్ మాస్టర్ రిటైర్ అవుతారు. కానీ ఎస్జిటి వారికి సబ్జెక్ట్ లేని వారికి స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఇచ్చి విద్యార్థులను నిర్వీర్యం చేసి గవర్నమెంట్ పాఠశాలను మూసివేసే విధంగా ఉన్నది ఈ ప్రమోషన్ సిస్టమ్స్. దయచేసి మా నిరుద్యోగుల తరపున ఈ గవర్నమెంట్ ఆలోచించి ఆ సెవెంటీ థర్టీ రేషన్ తగ్గించి హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ బీఈడి చేసిన వారితోనే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు నింపాలని మీ సభా వేదిక ద్వారా, మీడియా ద్వారా మేము గవర్నమెంట్ని కోరుకుంటున్నాం.